క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
ఫిబ్రవరి 24 కొరకు సిహెచ్ స్పర్జన్ గారు వ్రాసిన ధ్యానం చదువుతున్నాను, వినండి. నాయందు మీరును మీయందు నా మాటలను నిలిచియుండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనం. ఈ విషయం జాగ్రత్తగా గ్రహించండి. మనం ప్రార్థించేటప్పుడు యేసుక్రీస్తు మన స్వరం వినాలంటే మనం తప్పనిసరిగా ఆయన స్వరాన్ని వినాలి. మనం ఆయన మాటలకు చెవినివ్వకపోతే ఆయన మన మాటలకు చెవినివ్వడంతే. మనం ఆయన మాటలను వినడానికి ఎంత శ్రద్ధ చూపిస్తామో ఆయన కూడా మన మాటలను వినటానికి అంతే శ్రద్ధ చూపిస్తాడు. ఇంకా ఏమిటంటే, ఏ మాటలైతే మనం విన్నామో ఆ మాటల్లో మనం నిలిచి ఉండాలి, ఆ మాటల్లో జీవించాలి. ఆ మాటల తీవ్రత, శక్తి మన ప్రవర్తనలో కనబడాలి. యేసు బోధించిన సత్యాలు మనం గ్రహించకపోతే, ఆయనిచ్చిన ఆజ్ఞల్ని మనం పాటించకపోతే, ఆయన ఆత్మ సంచారం మనలో జరగకపోతే ఆయన కృపాసనం దగ్గర మనకు శక్తి దొరకదు. ప్రభువు మాటల్ని మనం గ్రహిస్తే, అవి మనలో నిలిచి ఉంటే మనకు తెరవబడిన ఆశీర్వాదాల ఆధిక్యతకు అవధులే ఉండవు. ఇప్పటికే మన చిత్తాన్ని ఆయన ఆజ్ఞకు అప్పగించుకుని ఉంటే మనం ప్రార్థించేటప్పుడు మన ఇష్టం ఏమిటో ఆయనకు చెప్పాలి. ఆ విధంగా ఏలియాలు పరలోకపు తాళపు చెవులు కలిగి మేఘాలతో వర్షించకండి అనో వర్షించండి అనో చెప్పగలిగారు. 1000 మంది నామకార్థ క్రైస్తవుల కంటే ఇలాంటి ఒక వ్యక్తి శ్రేష్ఠుడు కదా. సంఘం కోసం, లోకం కోసం విజ్ఞాపన చేసేవారంగా ఉండాలని, మార్టిన్ లూథర్లా దేవుని చిత్తాన్ని గ్రహించే శక్తి గలవారంగా ఉండాలని ఆశిద్దామా? అలాగైతే మన ప్రియుని మాటకు మనం చెవినివ్వాలి. ఆయన మాటలు మన హృదయంలో దాచుకోవాలి. శ్రద్ధతో విధేయత చూపించాలి. ప్రభు మాట శ్రద్ధగా వినేవారి ప్రార్థన శక్తివంతంగా ఉంటుంది.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.